నడుచుకొందును.
నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
నా కన్నుల ఎదుట నేను ఏ దుష్కార్యమును ఉంచుకొనను.
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు, అవి నాకు అంటనీయను.
భక్తి మార్గము తొలగిన వారి క్రియలు నాకు అసహ్యములు. అవి నాకు అంటనీయను.
మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను.
మూర్ఖచిత్తుడు నా యొద్ద నుండి తొలగిపోవలెను.
దౌష్యమును నేను అనుసరింపను.
దౌష్యమును నేను అనుసరింపను.
తమ పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను.
పొరుగు వారిని చాటున దూషించు వారిని నేను సంహరించెదను.
అహంకార దృష్టి వారిని
అహంకార దృష్టి గలవారిని,
గ గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను.
గర్వించిన హృదయము గలవారిని నేను సహింపను.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
నా యొద్ద నివసించినట్లు దేశములో నమ్మకస్తులైన వారిని నేను కనిపెట్టుచున్నాను.
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు.
నిర్దోష మార్గమందు నడుచువారు నాకు పరిచారకులగుదురు.
మోసము చేయువారు నా ఇంట నివసింపరాదు.
మోసము చేయువాడు నా ఇంట నివసింపరాదు.
అబద్ధములాడువారు నా కన్నుల ఎదుట నిలువడు.
అబద్ధములాడువాడు నా కన్నుల ఎదుట నిలువడు.
యెహోవా పట్టణములో నుండి పాపము చేయువారందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.
యెహోవా పట్టణములో నుండి పాపము చేయువారందరినీ నిర్మూలము చేయుటకై దేశమందలి భక్తిహీనులందరినీ ప్రతి ఉదయమున నేను సంహరించెదను.
మహాపరిశుద్ధమైన తండ్రి, ప్రేమ కలిగిన యేసయ్య, నీ బంగారు పాదములకు వేలాది స్తోత్రములు తండ్రి. తండ్రి దేవా, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడారు ప్రభువా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. అవును ప్రభువా, అబద్ధములాడు వారిని అసహింపను అంటున్నావు తండ్రి. తండ్రి దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. నీవు అద్భుత కార్యములు చేయువాడవు తండ్రి, ఆశ్చర్య కార్యములు చేసేవాడవు ప్రభువా. నీవు చేసే కార్యములు తండ్రి చెవులకి వినిపించవు, కంటికి కనిపించవు కదా ప్రభువా. అంత అద్భుత కార్యములు చేసేవాడవు తండ్రి. మేము అడిగిన దానికంటే నీవు అధికముగా ఇచ్చేవాడవు ప్రభువా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, నీతి మార్గములలో మమ్మల్ని నడిపించుచున్నందుకు నీకు స్తోత్రములు ప్రభువా. ఇంకా తండ్రి, అనేకమైన తండ్రి మార్గములలో తండ్రి తండ్రి చెడు మార్గములు లేకుండా ప్రభువా, నీతి మార్గముల యందు మీరు మాకు తోడై ఉంటాను అని మాట్లాడిన దేవుడవు ప్రభువా. తండ్రి దేవా, నీవే అంటున్నావు కదా ప్రభువా, దుష్టులకు దూరంగా ఉండమని ప్రభువా. తండ్రి దేవా, నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి, మేము అడిగిన ప్రతి దానికి నీవు మాకు సహాయము దయచేస్తున్నావు ప్రభువా. ఆకాశము నుండి మన్నాను కురిపించావు ప్రభువా.
తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. నీవు మాట్లాడే దేవుడవు ప్రభువా. బంధుమిత్రులు త్రోసివేసిన ప్రభువా, నేను నిన్ను విడువను అని మాట్లాడావు తండ్రి. ఏ అపాయము నీ మీదకి రానియను అని మాట్లాడావు ప్రభువా. నీ దుడ్డి కర్రయు నీ దండము నిన్ను ఆదరించునని మాట్లాడావు ప్రభువా. ప్రతి అవసరతలు నేను తీరుస్తాను అని మాట్లాడావు ప్రభువా. అవును ప్రభువా, తండ్రి దేవా నీవు చెప్పిన మాటలు ప్రతి ఒక్కటి నీవు నెరవేరుస్తున్నావు తండ్రి. తండ్రి నీకు అసాధ్యము కానిదేముందయ్యా, ఏమీ లేదు, నీకు సమస్తము సాధ్యమే ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి రక్తవర్షం పట్టిన స్త్రీ ప్రభువా, నీ కొంగు ముట్టుకోగానే ప్రభువా ఆ బిడ్డకి స్వస్థత దయచేసావు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. పేతురు అత్తగారికి జ్వరం వస్తే ప్రభువా, జ్వరమా పో అంటే పోయింది ప్రభువా. అంత అద్భుతం ఉందయ్యా నీ మాటలో ప్రభువా. నీ మాట జీవము గలదయ్యా తండ్రి. ఏది మారినా ప్రభువా నీ మాట మారదయ్యా తండ్రి దేవా. నశించుచున్న వారిని లేవనెత్తిన వాడవు ప్రభువా. సింహాల గృహంలో ఉండి ప్రభువా దానియేలు ప్రార్థించగా బిడ్డ, ఆ బిడ్డ ప్రార్థన ఆలకించి ఆ బిడ్డకి ప్రత్యుత్తరం ఇచ్చిన దేవుడవు తండ్రి. తండ్రి దేవా నీకు అసాధ్యమైనది ఏమీ లేదయ్యా, నీకు సమస్తము సాధ్యమే ప్రభువా. నీకు స్తోత్రములు తండ్రి. తండ్రి నీ రాజ్యములో ప్రభువా తండ్రి మాకు ప్రభు ఉన్నతమైన స్థానాన్ని నీవు దయచేస్తావని మేము నమ్ముచున్నాం తండ్రి. ప్రభువా నీ ఆవరణంలో ఒక్క దినము గడుపుటే చాలు ప్రభువా. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభువా. దయచేసి ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. దేవుడు మన పట్ల చేసిన అద్భుత కార్యములు బట్టి ఆయనకు స్తోత్రాలు చెల్లించండి. మీ కుటుంబంలో దేవుడు ఏ కార్యము చేసినా తండ్రి ఆ బిడ్డకి స్తోత్రాలు చెల్లించండి. దయచేసి ఎవరు కూడా మౌనంగా ఉండొద్దు. మీ ఇంట్లో సమస్యలు ఉంటే సమస్యలు తీర్చేవాడు, మీ బాధల్ని తీర్చేవాడు, మీకు అనారోగ్యత ఉంటే స్వస్థత దయచేసేవాడు. దయచేసి మీరు ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుణ్ణి ఆరాధించండి. మీరు దేవుడు చేసిన కృపను బట్టి మీరు దేవునికి స్తోత్రాలు చెప్పండి. దయచేసి ఎవరు మౌనంగా ఉండొద్దు. దేవుడు అడిగితే అధికముగా ఇచ్చేవాడు. మీ నోరు తెరవని దాన్ని నింపెదని మాట్లాడిన దేవుడు ప్రభువానికి స్తోత్రములు తండ్రి. నీవు మాట్లాడితే చాలయ్యా తండ్రి. ప్రభువా నీ మాటల కోసం మేము ఎదురు చూచుచున్న బిడ్డలము ప్రభువా. తండ్రి దేవానికి స్తోత్రములు ప్రభువా. యేసు రాజాని భవనములో రేయింపగలు చేయుందును, రాజాని భవనములో రేయింపగలు వేచియుందును, స్తుతించి ఆనందింతును, చింతలు మరచెదను, నిన్ను స్తుతించి ఆనందింతును, చింతలు మరచెదను, రాజాని భవనములో రేయింపగలు వేచియుందును. అందరూ కలిసి పాడండి. రాజాని భవనములో రేయింపగలు వేచియుండి, నా బలమా నా కోట, ఆరాధన నీకే. అవును ప్రభువా, నా బలము నీవేనయ్యా, నా కోట నీవేనయ్యా, నాకు ఆధారము నీవేనయ్యా, నాకు ఆశ్రయ దుర్గమై నీవే ఉన్నావయ్యా. తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా, నీకే వేలాది స్తోత్రములయ్యా. దేవా నీకు స్తోత్రములు ప్రభువా. అత్యున్నతమైన సింహాసనముపై కూర్చుని మాతో మాట్లాడే దేవుడవు ప్రభువా. నీకు అసాధ్యమైనది ఏది లేదు ప్రభువా. నిన్ను ఆరాధించే బిడ్డలుగా ఉంచినందుకు నీకు స్తోత్రములు ప్రభువా. నిన్ను పాటలతో మహిమపరిచే బిడ్డలుగా ఉంచినందుకు స్తోత్రములయ్యా. స్తోత్రములు ప్రభువా, స్తోత్రము తండ్రి. అబ్బా తండ్రి నీకేనయ్యా ఆరాధన. స్తోత్రములు ప్రభువా. తండ్రి మా ప్రార్థన ఆలకించువాడా నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. మాట్లాడే దేవా నీకు స్తోత్రములయ్యా. మా అవసరతలు తీర్చేవాడా నీకు స్తోత్రములు ప్రభువా. స్తోత్రములు తండ్రి. రేయి పగలు వేచియుందును యేసు రాజాని భవనములో రేయి పగలు వేచియుందును. అంతటా నివసించు యెహోవా ఎలోహిం ఆరాధన నీకే. అవును ప్రభువా, మా పక్కన ఉన్నవాడవు తండ్రి. తండ్రి దేవా, మా పక్కన నివసించుచున్న దేవుడవు ప్రభువా, మాతో మాట్లాడుచున్న దేవుడవు ప్రభువా. తండ్రి నీకు స్తోత్రములు ప్రభువా. నీవు చేసే కార్యములు అద్భుత కార్యములు ప్రభువా. నీవు మాట్లాడితే చాలయ్యా. దేవా నీకు స్తోత్రములు ప్రభువా.
మా యొక్క నీతి
యెహోవా సిద్కేను ఆరాధన నీకే.
ఆరాధన, ఆరాధన. అందరూ కలిసి పాడదాం. ఆ తండ్రి నీకేనయ్యా. అందరూ పాడాలి. దేవుని ఆరాధించే సమయం ఇది. ఎవరు కూడా మౌనముగా ఉండొద్దు. ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. రాజాని భవనములో రేయి పగలు వేచియుందును.
యేసు రాజాని భవనములో
రేయి పగలు వేచియుందును.
పరిశుద్ధ పరచు యెహోవా మెకాదెష్
ఆరాధన నీకే. చప్పట్లు కొట్టండి అందరూ.
పరిశుద్ధ పరచు యెహోవా మెకాదెష్ ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా వచ్చెను, ఆరాధన నీకే. రూపించు దైవం యెహోవా వచ్చెను, ఆరాధన నీకే. ఆరాధన, ఆరాధన, అబ్బా తండ్రి నీకేనయ్యా. ఆరాధన, ఆరాధన,
అబ్బా తండ్రి నీకేనయ్యా.
రాజాని
స్తోత్రములయ్యా. దేవా, నీకు వేలాది స్తోత్రములు ప్రభువా. ప్రతి ఒక్కరి బిడ్డని తండ్రి నీవు ఆశ్రయించేవాడవు ప్రభువా. తండ్రి, మాకు ఆశ్రయమైన దుర్గము నీవేనయ్యా, మాకు కోటవు నీవేనయ్యా, మాకు కేడము నీవేనయ్యా, నీ రెక్కల కింద దాచుచున్న వాడవు ప్రభువా. తండ్రి, నీకు స్తోత్రములు ప్రభువా.
స్తుతించి ఆనందింతును,
చింతలు మరచెదను, స్తుతించి ఆనందింతును, చింతలు
నిన్ను రాజాని భవనములో రేయింపగలు వేచియుందును. యేసు రాజాని భవనములో రేయింపగలు వేచియుందును.
స్తోత్రములు దేవానికి వేలాది స్తోత్రములు ప్రభువా. తండ్రి దేవానికి వేలాది స్తోత్రములు తండ్రి. మాతో మాట్లాడుచున్నవాడా నీకు స్తోత్రములు ప్రభువా. తండ్రి నువ్వు క్రియలు చేయుచున్న దేవానికి స్తోత్రములు ప్రభు. అద్భుత కార్యములు చేయుచున్నవాడా నీకు స్తోత్రములు ప్రభు. మాకు ప్రతి అవసరతలు తీర్చుచున్నవాడవు ప్రభు. తండ్రి నీకు స్తోత్రములు ప్రభు. తండ్రి నీకు అసాధ్యమైనది ఏమీ లేదు ప్రభు. నీకు సమస్తము సాధ్యమే తండ్రి. తండ్రి మేము అడుగుట కంటే ప్రభు నీవు అధికముగా ఇచ్చేవాడవు ప్రభు. నీకు స్తోత్రములు ప్రభు. తండ్రి మేము తండ్రి నీ మాట జీవము గలదయ్యా. నీవు మాట్లాడితే చాలయ్యా. తండ్రి నీ చేయలో స్వస్థత ఉంది ప్రభు. నీ మాటలో ప్రభు నశించుచున్న వారిని వెతికి రక్షించగలిగే శక్తి నీ దగ్గర ఉంది అయ్యా. నీ నామములో శక్తి ఉంది అయ్యా. తప్పిపోతున్న వారిని వెతికి రక్షించే శక్తి నీ దగ్గర ఉంది ప్రభు. తండ్రి దేవా నీకు స్తోత్రములు ప్రభు. తండ్రి ఇంకా అద్భుతముగా నిన్ను ఆరాధించడానికి సహాయము దయచే ప్రభు. ఈ ఆరాధన అంతటిలో మీరు మాకు తోడున్నందుకు నీకు స్తోత్రములు ప్రభు. తండ్రి దేవా ఇంకా తండ్రి అద్భుతముగా నిన్ను ఆరాధించడానికి, నిన్ను పాటలతో మహిమపరచడానికి ప్రభు మాకు తండ్రి ప్రేరేపణ కలిగించమని అడుగుతున్నాము తండ్రి. తండ్రి దేవా ఇంకా అనేక మంది బిడ్డలు కూడా నీ సన్నిధికి రావడానికి.